చూస్తున్నారా, పచ్చి రొయ్యల పులావ్ రెడీ అయిపోయింది. ఈజీగా, ఎంతో టేస్టీగా. ప్రైజ్ the lord అండి అందరికీ. ఈ రోజుని బట్టి ఫస్ట్ దేవునికి thanks చెప్దామా. Hello my viewers, good morning. Welcome back to my channel Sudha's Smart Kitchen and Vlogs. నా పేరు సుధా. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి రొయ్యల పులావ్ కుక్కర్లో చూసేద్దామా మరి. చూస్తున్నారు కదా, పులావ్కి కావలసిన పదార్థాలన్నీ తీసుకున్నాను. వేసేటప్పుడు మీకు మళ్ళీ చెప్తాను. ఒక అర కేజీ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. నేను ఇప్పుడే కడిగి పెట్టుకోవటం లేదండి, ఎందుకంటే కుక్కర్లో చేస్తున్నాను కదా, మరీ డెలికేట్ అయిపోతుంది రైస్. వేసేటప్పుడే కడుక్కుంటాను. పక్కన పెట్టుకోండి రైస్. ముందుగా పచ్చిరొయ్యల్ని శుభ్రంగా కడిగిన తర్వాత ఉప్పు, పసుపు, నిమ్మకాయ రసం వేసుకొని కడిగితే నీచు వాసన లేకుండా ఉంటుందన్నమాట. నాకు ఈ సైజు పచ్చి రొయ్యలు దొరికాయి అన్నమాట. ప్రస్తుతానికి ఇవే తీసుకుంటున్నాను. మీరు ఏ సైజు రొయ్యలైనా తీసుకోండి, పర్వాలేదు. ఉప్పు, కారం, పసుపు కలిపి ఉంచాను అనమాట. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, సగం నిమ్మ చెక్క వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే, బయట ఉంచుకున్నా సరే పర్వాలేదు. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్న తర్వాత బిర్యానీకి సరిపడగా నూనె వేసుకున్నాను. వేరుశనగ నూనె వేసుకున్నా. ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. నూనె వేడైన తర్వాత బిర్యానీ మసాలా మీకు ఏది అందుబాటులో ఉంటే అవి వేసుకోండి, బాగానే ఉంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ముందు రొయ్యల్లో వేసాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు, టమాటాలు కూడా మగ్గుతూ ఉండగానే ముందుగా ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపి ఉంచుకున్న రొయ్యలను కూడా వేసేసుకొని బాగా మసాలా అంతా కలిసేటట్టు తిప్పుకోవాలి. నేను తీసుకున్న రొయ్యలు చిన్నవి, కేజీ పైన తీసుకుంటే అర కేజీ వరకు వచ్చిందనమాట రొయ్య పప్పు. అర కేజీ రొయ్యలకి నేను అర కేజీ బియ్యం వేసుకుంటున్నాను. కొంచెం మిరియాల పొడి, రొయ్యల్లోకి మిరియాలు ఇలా పొడి చేసుకుని వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. రొయ్యల్లోకి కారం కూడా మీరు పెరుగు చట్నీతో తింటారా కర్రీతో తింటారో దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. గరం మసాలా, రొయ్యల్లో వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మగ్గించుకోవాలి. ఒక పెద్ద స్పూను పెరుగు వేసుకుంటున్నాను. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, రొయ్యలు బాగా మగ్గిన తర్వాత రొయ్యల్లో నుంచి చూస్తున్నారా వాటర్ అంతా బయటకు వస్తుంది కదా. ఇప్పుడే కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుంటున్నాను. కుక్కర్లో ఎప్పుడు అప్పటికప్పుడు కడిగి వేసుకోవాలన్నమాట. ఎక్కువ ప్రెషర్కి బాగా ఉడికిపోతుంది కదా. మామూలు అప్పుడైతే ఒక అరగంట ముందు నానబెట్టుకోవచ్చు, కానీ కుక్కర్కి అయితే ఇలా వేసుకుంటేనే రైస్ బాగుంటుందన్నమాట. ఇలా 2 నిమిషాల పాటు వేసుకున్న బియ్యాన్ని కాస్త వేయించుకుంటే మనకి పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట పులావ్.
2 డబ్బాల రైస్కి నేను 3.5 డబ్బాలు వేస్తున్నాను అనమాట, 4 వేయకుండా. నీళ్లు వేసిన తర్వాత ఉప్పు ఒకసారి చూసుకుని వేసుకోండి. ఇప్పుడు మరలా కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, షుగర్ కొంచెం వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఈసారి ఎప్పుడన్నా ఇలా బిర్యానీ చేసినప్పుడు కొంచెం వేసుకోండి షుగరు, ఎందుకంటే మనం వేసుకున్న మసాలా, అల్లం, ఆ వగరు అదంతా మనకి బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఇలా వేసుకుంటే కొంచెం ఇదొక చిట్కా, ఈసారి వేసి చూడండి. అలాగా ఈ పులావ్ కూడా మనకి పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట ఇలా షుగర్ వేసుకుంటే. ఫైనల్గా ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. మరలా ఒకసారి బాగా కలుపుకొని అన్నీ బాగా కలుపుకొని ఉప్పు అన్నీ చూసుకొని ఫైనల్గా నేను ఈ పులావ్లో ధనియాలు జీలకర్ర ఎందుకు వేయలేదంటే నేను వేసుకున్న కారంలో ధనియాలు జీలకర్ర ఉంటుందన్నమాట. పొట్టి ఎండుమిర్చి కారం వేసుకునే వాళ్ళైతే కొంచెం ధనియాలు వేసుకోండి. కుక్కర్ ఒక విజిల్ వచ్చిన తర్వాత మంట తక్కువలో పెట్టుకుని ఒక్క నిమిషం పాటు ఉంచుకోండి, సిమ్లో పెట్టుకోండి. ఇలా సరిపోతుందన్నమాట. కుక్కర్ మూత ఎప్పుడు విజిల్ వచ్చిన ఒక 20 నిమిషాల తర్వాత మాత్రమే ఓపెన్ చేయాలన్నమాట. పులావ్ అప్పుడు పొడి పొడిలాడుతూ వస్తుంది. ఓపెన్ చేసి చూద్దామా? ఓ, ఎంత బాగుందో కదా, పొడి పొడిలాడుతూ. చూస్తున్నారా, పచ్చి రొయ్యల పులావ్ రెడీ అయిపోయింది. ఈజీగా కుక్కర్లో సర్వ్ చేసేసుకుందామా మరి. మనకి ఈ ఆహారం దయచేసిన దేవునికి ఫస్ట్ thanks చెప్దామా? జీవగ్రంథంలో నుంచి ఒక సామెతను చదువుకుందామా? యెహోవాయందు నమ్మకముంచువాడు వర్ధిల్లును, తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు. మరొకసారి చదువుకుందామా? యెహోవాయందు నమ్మకముంచువాడు వర్ధిల్లును, తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు. ఆమెన్.
చూస్తున్నారా, పచ్చి రొయ్యల పులావ్ రెడీ అయిపోయింది. ఈజీగా, ఎంతో టేస్టీగా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Thank you for watching Sudha's Smart Kitchen and Vlogs.